అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రహణం పార్ట్ ట్వెల్వ్. ఇంతవరకు ఈ స్టోరీని విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఊరంతా తిరిగినా ఏమీ కనిపించకపోవడంతో వెనుతిరగబోతూ కాశీ, ఓసారి ఇంట్లోకి వెళ్ళొద్దాం, మనకు ఏదో ఓ క్లూ దొరుకుతుంది. ఆ పోలీసు అయినా తనకేమీ పట్టనట్టుగా ఉన్నాడు, మనమే మన వాళ్ళని కనిపెట్టాలి అన్నాడు అర్జున్. సరే బాబు వెళదాం అని చెట్టు వైపు వెళ్ళబోతుంటే అలా కాదు ఇలా అంటూ మెయిన్ గేట్ వైపు నడిచాడు అర్జున్. అతని వెంటే నడిచాడు కాశీ కూడా. తన దగ్గర ఉన్న స్పేర్ కీతో మెయిన్ గేట్ ఓపెన్ చేసి లోపలికి నడిచాడు అర్జున్. పోలీసులు వచ్చి ఏదో చేస్తారని చూస్తుంటే ఇంతవరకు చిన్న క్లూ కూడా కనిపెట్టలేకపోయారు. రాత్రి జరిగింది చూస్తుంటే ఏదో జరగరానిదే జరిగి ఉంటుంది అని అనిపిస్తుంది అర్జున్కి. అందుకే తన ఇంట్లోకి వెళ్ళి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని చూడాలన్న నిశ్చయానికి వచ్చాడు అర్జున్. తర్వాత మెయిన్ డోర్ ఓపెన్ చేసి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాడు లోపలికి. అతనితో పాటుగా కాశీ కూడా వెళ్ళాడు. ఒక్కో గది చూస్తూ వెళ్తున్నాడు. అర్జున్ తన గన్ గదిలోకి వెళ్ళి మొత్తం పరికించి చూస్తున్నాడు, ఏదైనా ఆధారాలు దొరుకుతాయేమో అని. కానీ ఏమీ కనబడలేదు. అలా చూశాక తన గదికి వెళ్ళాడు అర్జున్. రూమ్ అంతా చూసి వెళ్ళిపోయిన అతను తన బీరువా వైపు ఎందుకో చూశాడు. తన బీరువా లాక్ తన తండ్రి దగ్గర, తన దగ్గరే ఉంటుంది. తల్లి చెల్లెలకి కూడా ఆ లాక్ ఇవ్వడు. ఎందుకంటే అందులో సేఫ్ లాకర్ ఉంది. అందులో చాలా ముఖ్యమైన పేపర్స్, డాక్యుమెంట్స్ ఉన్నాయి. అలాగే తండ్రి కూడా పంచాయతీ వ్యవహారాలకు సంబంధించిన పేపర్లన్నీ అందులోనే ఉంచుతాడు. ఆ లాకర్ కోడ్ తండ్రి కొడుకులకు తప్పించి మిగతా వారెవరికీ తెలీదు. బీరువా డోర్ కాస్త ఓపెన్ చేసినట్లుగా ఉంది. బీరువా ఎవరు ఓపెన్ చేశారు? తండ్రి తను లేనప్పుడు తీయడు, ఒకవేళ తీస్తే తాళం వేస్తాడు అనుకుంటూ వెళ్ళి బీరువా తెరిచి చూశాడు. అన్నీ చిందరవందరగా ఉన్నాయి. డౌటే లేదు, ఎవరో బీరువా తెరవడానికి ప్రయత్నించారు అనుకుంటూ లోపలి సేఫ్ లాకర్ ఓపెన్ చేయాలని కోడ్ ఎంటర్ చేశాడు. కానీ ఎర్రర్ కోడ్ అంటుంది. అంటే ఎవరో లాకర్ కోడ్ రాంగ్గా కొట్టారు. లాకర్లో ఉన్న ముఖ్యమైన వస్తువులేవో వాళ్ళకి కావాలి, అందుకే అది ఓపెన్ చేయాలని రాంగ్ కోడ్ కొట్టి అది తెరుచుకోకపోవడంతో బీరువా అలాగే వదిలేసి వెళ్ళిపోయారు. రాత్రి తనపై దాడి చేసిన వాళ్ళలో ఒకడు అయ్యుండొచ్చు. ఎందుకంటే బీరువా హ్యాండిల్పై బ్లడ్ స్టెయిన్స్ కనబడుతున్నాయి క్లియర్గా. అన్ని రూములు తిరిగి వంటగదికి వెళ్ళిన కాశీ అర్జున్ బాబు అంటూ గట్టిగా అరిచాడు. దాంతో బీరువానే పరిశీలనగా చూస్తున్న అర్జున్ పరుగున వంటగది వైపుగా వెళ్ళాడు, ఏం జరిగిందో అనుకుంటూ. అక్కడ తమ నాలుగు కుక్కలు చనిపోయి ఉన్నాయి. వాటి కళ్ళల్లో కారం కొట్టారేమో, ముఖం పైన కారం ఉంది. కాలి గోళ్ళు కట్ చేసి ఉన్నాయి. నాలుకలు కట్ చేసి పక్కనే పడేశారు. వాటిని బాగా హింసించి చంపినట్లుగా ఉంది చూస్తుంటే. బాధతో వాటిని చూస్తూ కన్నీరు పెట్టుకున్నాడు అర్జున్. అతని పిడికిలి బిగుసుకుంది కోపంతో. కానీ అంతలోనే తేరుకుని, కుక్కలనే ఇలా చేశారంటే తన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోలేకపోయాడు. ఒక్క నిమిషం నిస్త్రాణంగా అయిపోయాడు అర్జున్. నో అర్జున్, నువ్విలా డీలా పడిపోకూడదు. నీ వాళ్ళని కాపాడుకోవాలంటే నువ్వు ధైర్యంగా ఉండాలి అనుకుంటూ పట్నంలో ఎప్పుడూ వెళ్ళే పశువుల వైద్యశాల డాక్టర్ నారాయణకి కాల్ చేసి తమ విలేజ్కి రమ్మని, తమ పెట్స్ హెల్త్ బాగాలేదని చెప్పాడు.
తర్వాత శివకి కాల్ చేయాలని చూస్తుండగా అతనే కాల్ చేశాడు. గోపి రెండు రోజుల నుంచి ఆఫీస్కి రాలేదని, అలాగే పట్నంలో అతను ఉండే రూమ్కి వెళ్ళడం లేదని చెప్పాడు. అలాగే ఈ మధ్య గోపి సిటీకి దూరంగా ల్యాండ్ కొన్నాడని, దాని ఖరీదు ఇరవై ఐదు లక్షల పైమాటే ఉంటుందని చెప్పాడు. అయితే ఆ ల్యాండ్ తన పేరున కాకుండా దూరపు చుట్టం పేరున కొన్నాడని తెలుసుకున్నాడు. అలాగే ఈ మధ్యన ఓ కాస్ట్లీ కారు కూడా కొన్నాడట. అది తన భార్య పేరున ఉంది. అలాగే నాన్నగారికి ఫ్రీక్వెంట్గా గోపితో పాటుగా యాదవ్ అనే వాడు చేశాడు. ఆ యాదవ్ అనే వ్యక్తి మొబైల్ నుంచి మాత్రం రోజు ఓ నెంబర్కి ఫోన్ వెళ్తుంది. షీలా అనే ఆవిడ అని ఇంకా ఏదో చెప్పబోతుండగా శివ ఫోన్ కట్ అయిపోయింది ఛార్జింగ్ లేకపోవడంతో. హలో హలో శివ శివ అంటూ పిలిచి ఓసారి అతనికి ట్రై చేశాడు అర్జున్. స్విచ్ ఆఫ్ వస్తుంది. ఛా అనుకుంటూ కాశీ వీటిని బయటకు సాయం పట్టు అని ఏదో స్ఫురణకు వచ్చి వెంటనే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు అర్జున్. వాళ్ళు ఓ అరగంటలో వస్తామని చెప్పారు. కానీ వచ్చేసరికి గంట పైమా గంట అయినా కూడా రాలేదు. అర్జున్ చాలా కోపంగానూ అసహనంగానూ ఉన్నాడు. అప్పటికే కాశీ ఫోన్ చేయడంతో వామనయ్య దంపతులు చేరుకున్నారు అక్కడికి. శారద గారు అయితే కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. కుక్కలని ఇంత ఘోరంగా చంపారంటే వాళ్ళెంత కఠినాత్ములో అర్థమవుతుంది. అలాంటి వాళ్ళు దగ్గర తమ గ్రామస్తులు క్షేమంగా ఉన్నారనే నమ్మకం కలగడం లేదు ఆమెకి. వామనయ్య గారి పరిస్థితి అందుకు భిన్నంగా ఏమీ లేదు. నోరులేని జీవాలు ఏం చేశాయని అంత క్రూరంగా హింసించి చంపేశారు?
తమ గ్రామస్తుల పరిస్థితి ఏమిటో అర్థం కావట్లేదు ఆయనకి. భగవంతుణ్ణి మనసారా కొలిస్తే కష్టాలే దగ్గరికి రావంటారు. మరి ఆయనే తమ లోకంగా భావించే తమ ఊరి వారిని ఎందుకు కాపాడకుండా తాత్సారం చేస్తున్నాడో ఆ దేవుడు. కుక్కల చావు చూసినప్పటి నుంచి కాశీ భయంతో బిగుసుకుపోయాడు. తన పెళ్ళాం పిల్లల పరిస్థితి ఏమిటో అర్థం కావట్లేదు అతనికి. అలా నలుగురు ఆలోచనలో ఉండగా జీప్ ఆగింది. అందులోంచి రవి దిగుతూనే నోట్లో ఉన్న పాన్ని ఉమ్మి కాసిన్ని నీళ్లు నోట్లో పోసుకొని పుక్కిలించి ఉమ్మేసి లోపలికి వస్తూ, ఏంటి అర్జున్ గారు పొద్దు పొద్దున్నే ఫోన్ చేశారు, ఏమైంది అంటూ అడిగాడు రెక్లెస్గా. కోపం పంటి బిగువునే ఆపుకుంటూ, మా పెట్స్ని ఎవరో చంపేసి ఇంట్లో పడేశారు ఇన్స్పెక్టర్ అన్నాడు అర్జున్. అయ్యో అవునా, కానీ ఎవరో చంపేశారు అని ఎలా డిసైడ్ అయిపోతారు మీరు? మీరేమైనా చూసారా వాటిని చంపడం అన్నాడు ఇన్స్పెక్టర్ రవి. నేనే కనుక చూసుంటే మీతో ఇలా ప్రశ్నలు వేయించుకోను రవిగారు. ఆ చంపిన వాడిని నరికి పోగులు పెట్టి ఆ శవం ఆనవాలు దొరకకుండా కాకులకు గ్రద్దలకు ఆహారంగా వేసేవాడిని. కోపంగా బదులిచ్చి, నిన్న మా ఊరి వాళ్ళు కనబడడం లేదని కంప్లైంట్ ఇచ్చాను. ఇంతవరకు మీరు ఏ యాక్షన్ తీసుకోలేదు. ఈరోజు ఇలా జరిగింది. అసలు మీరు మా కంప్లైంట్పై ఎంక్వైరీ చేస్తున్నారా లేదా అన్నాడు అర్జున్. ఓ, మీకిప్పుడు మేము ఎంక్వైరీ చేస్తున్నామా లేదా అన్నది కావాలా? దానిపై మీకు డౌట్ వచ్చిందా? భలేగా ఉందండి. అందరినీ మాయం చేసింది మీరే, మళ్ళీ కంప్లైంట్ ఇచ్చేది మీరేనా? సూటిగా అర్జున్నే చూస్తూ అన్నాడు రవి. ఏమంటున్నారు ఇన్స్పెక్టర్? ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. ఉన్నమాటే అంటున్నా అర్జున్ గారు. ఊరందరినీ దాచిపెట్టింది మీ నాన్నగారే. దొంగని మీ ఇంట్లోనే ఉంచుకొని మా బాగా నాటకాలు ఆడుతున్నారు. ఆ మాటల్లో వ్యంగ్యం ధ్వనించింది.
ఇప్పుడు అర్జున్ ఏం చేయబోతున్నాడో, అసలు ఊరి వాళ్ళంతా ఏమయ్యారు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా గ్రహణం సిరీస్ని ఫాలో అవ్వండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.